ఎందుకు అభివృద్ధి కార్యక్రమాలను సంపూర్ణంగా చేయలేకపోయాము రోడ్ల విషయంలో అంటే పరిటాల సునీతనే కారణం అని చెప్పడం జరిగింది. మన నియోజకవర్గంలో 33 రోడ్లు, రాప్తాడు నియోజకవర్గంలో 33 రోడ్లు, ధర్మవరం నియోజకవర్గంలో 19 రోడ్లు కలిపి 52 రోడ్లను మన పరిటాల సునీత కాంట్రాక్టర్గా ఎస్కేసీ కన్స్ట్రక్షన్ పేరుతో పనులు తీసుకోవడం జరిగింది. ఎస్కేసీ కన్స్ట్రక్షన్ అంటే ఎల్ఆర్ఎన్ చౌదరి కాంట్రాక్టరు, ఆ కంపెనీలో లబ్ధిదారులు వీళ్ళు పరిటాల కుటుంబీకులు, వీళ్ళంతా ఒకటే. అందులో నేను ప్రజలకు తెలియజెప్పే విషయం ఏంటంటే, ఈ 52 రోడ్లలో 2018 నుంచి నేటి వరకు 5.5 సంవత్సర కాలంలో ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించిన 19 రోడ్లలో 16 రోడ్లు వేసినారు సునీతక్క. కొత్తగా ఎమ్మెల్యేగా ఆడపై పోటీ చేయాలనుకుంటా ఉంది కాబట్టి 19 రోడ్లలో 16 రోడ్లు పూర్తి చేసింది. రాప్తాడు నియోజకవర్గంలో 33 రోడ్లకు గాను 3 రోడ్లే పూర్తి చేసినారు. దానిలో కూడా ఇంకా ఒకదానికి బీటీఐలే, అది కాకుండా ఇంకోటి ఏదో మట్టి పని స్టార్ట్ చేసినారని తెలుస్తుందంటే 3, 4 అనుకున్నా. అంటే 25 సంవత్సరాలు రాజకీయ భిక్ష పెట్టినటువంటి రాప్తాడు నియోజకవర్గ ప్రజలపైన మీరు చూపిస్తున్నటువంటి ప్రేమ, విశ్వాసము, కృతజ్ఞత ఏ పార్టీవి అనేది తేటతెల్లమవుతా. ఈ విషయాన్ని నిన్న నేను ప్రస్తావించదలిచాను. అయితే ఈ 33 రోడ్లకు సంబంధించినటువంటి గ్రామాల ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి, ఆ 33 రోడ్ల వివరాలు కూడా నేను తెలియజెప్తాను. కొంత మీరు లేట్ అవుతుంది అనుకున్నా కూడా తప్పదు. పాపిరెడ్డిపల్లి గ్రామము, సుద్దకుంటపల్లి గ్రామము, రెడ్డివారిపల్లి గ్రామము, పకీరప్ప తాండా, కృష్ణాపురము, గొందిరెడ్డిపల్లి నుంచి పుల్లలరేవు, చాపట్ల, పాలబావి, ఎంచెర్లోపల్లి రోడ్డు, పర్సన్నాయపల్లి రోడ్డు పూర్తయింది. తగరకుంట, చెన్నైకోట, రంగంపేట road, Sivapuram, Sivapuram Kottala road, Gonapuram road, Boyavandla Kottala road, Chinnapeta Nyamadala road, Basampalli road, Nagasamudram road, Penugondavarapalli Upparvarlapalli road, Bailabainapalli road, Gullavandapalli road, Chinnamagalayapalli road, Chandamuru road, Brahmanapalli road, Rangampeta road, Anantapuram Tagalakunta road నుంచి గురిదిండ్ల నుంచి గురిదిండ్ల తాండా, ఆత్మకూరు పేరూరు రోడ్డు నుంచి పాపంపల్లి, ఆత్మకూరు నుంచి కుర్లపల్లి, సింగంపల్లి నుండి సింగంపల్లి తాండా, కళ్యాణదుర్గం రోడ్డు నుంచి మరిగుబ్బ, పి కొత్తపల్లి రోడ్డు, ఎంబీపల్లి రోడ్డు. సో ఇవన్నీ ఇంకా కూడా రోడ్డు వేయాల్సినట్టు ఉన్నాయి. ఈ గ్రామాల ప్రజలకు నేను తెలియజెప్పేది ఏంటంటే, ఈ మధ్య షూరిటీలు పెట్టుకొని chandrababu నాయుడు బెయిల్ మీద బయటకు వచ్చినాడు. షూరిటీలు పెట్టుకొని ఎవరో షూరిటీలు పెడితే ఆయన బెయిల్ మీద బయటకు వచ్చినాడు. ఆయన వచ్చేసి బయటకు వస్తానే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని ఒక ప్రోగ్రామ్ని స్టేట్ వైడ్ తీసుకొని వెళ్ళండి, ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయండి అని ఒక 6 కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో తెలంగాణలో 5 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు ఏంటంటే దానిని దాదాపు కాపీ కొట్టి ఒక 6 గ్యారెంటీలని పంపిస్తాను. అంతకుముందు ఎప్పుడూ ఆయన ఎవరికి చెప్పిన మాట మీద నిలబడి chandrababu నాయుడు గారు ఎవరికి కూడా హామీ ఇచ్చిన మేరకు న్యాయం చేసింది లేదు, మోసమే చేసినాడు. ఆ మోసం చేసే కార్యక్రమాన్ని గతంలో ఇప్పుడు తిరుగుతుంది బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ. సో ఆమె నాయకత్వంలో స్థానికంగా తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఇంటింటికి పోతా ఉన్నారు. నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, ప్రజలారా, ఈ 33 రోడ్లకు సంబంధించినటువంటి గ్రామాల ప్రజలారా, ఈ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని మీ ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకులు వస్తే మీ ఊరి రోడ్డును కాంట్రాక్టర్ సునీతమ్మను వేయించమనండి, ఆమెను ఆ రోడ్డు పూర్తి చేసి రమ్మని చెప్పండి. రోడ్డు ఎందుకు వేయడం లేదని ప్రశ్నించండి, పరిటాల సునీతను ప్రశ్నించండి. ఆమె రాకుండా పోతే స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ప్రశ్నించండి. ఒక 30 రోజులు గడువు ఇవ్వండి, మా ఊరి రోడ్డు 30 రోజుల్లో పూర్తి చేసి రమ్మని గడువు ఇవ్వండి. ఇవ్వని పక్షంలో ప్రజాస్వామ్య పద్ధతిలో మనకు ఏదైతే సాధనాలు ఉన్నాయో ధర్నాలో, ప్రొటెస్టో, నిరసనలో తెలిపేటువంటి కార్యక్రమాలు చేయండి. అదేవిధంగా అయినప్పటికీ కూడా పరిటాల సునీత రోడ్డు వేయకపోతే ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పండి. రెండోది.